మన బ్యాండ్స్లో నుంచి ఎవరైనా to want to sing two two or three lines, you're most welcome అండి. ఎవరైనా want to take the mic and use this platform to sing two or three lines, you're most welcome. నిరావల్లోంచి శ్రీకర్ గారు అయిపోయింది, ఇంకా మీ ఫైవ్ బ్యాండ్స్లో if anybody want to take the mic for two minutes and sing a song, you're most welcome. ఎక్కడ ఎవరు? Any one? Infusion band madam మీరు. <laughs>
ఫేవరెట్ సాంగ్స్ రీసెంట్గా మేము జామ్ చేసిన సాంగ్ కూడా ఇది. కన్నానులే కలయికలు ఏనాడు ఆగవులే, నీ కళ్ళలో పలికినవి నా కంటి బాసలివే, అందాల వయసేదో తెలితామరై విరబోసే వలపేదో నాలో, నీ పేరు నా పేరు తెలుసా మరి, హృదయాల కథ మారింది నీలో, వలపందుకే కలిపేనులే ఒడి చేరే వయసెన్నడో, కన్నానులే కలయికలు ఈనాడు ఆగవులే, నీ కళ్ళలో పలికినవి నా కంటి బాసలివే.
Wow, thank you so so much అండి.
Thank you.
So that's what you're creating the positive energy.
అది నా పేరు ముందు యాడ్ అయిపోతుందేమో, బ్యాడ్ యాస్ హనుమాన్ అంటారేమో అని నా భయం, అందుకని నేను ఎక్కడ పాడినది. సో మా తమన్ సార్ సాంగ్ యాక్చువల్లీ మా బ్యాండ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇది మా సెట్ లిస్ట్లో ఉంటుంది. సో ఆయన షోస్లో మేము పాడినప్పుడైనా ఆయన పాడినప్పుడైనా ఇన్స్టెంట్ బూస్టర్ అనమాట, మేము జనంతో పాడించే పాట. సో ఇప్పుడు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరితో ఇంక్లూడింగ్ ఆల్ our ఏమంటారు క్రూతో కూడా పాడించాలని సార్ విత్ your permission. ఓ నిన్నిలా నిన్నిలా చూసానే, కళ్ళలో కళ్ళలో దాచానే, గుండెలో వినబడిందిగా ప్రేమ చప్పుడే. ఓ నిన్నిలా నిన్నిలా చూసానే, అడుగులే తడబడే నీ వల్లే, గుండెలో మొదలైందిగా ప్రేమ చప్పుడే. నేను చెరిపోయే నా ప్రాణం కొరెనేమో నిన్నే ఈ హృదయం, నా ముందుందే అందం నాలో ఆనందం, నన్ను నేనే మరచిపోయేలా ఈ క్షణం, ఈ వర్షానికి స్పర్శుంటే నీ మనసే తాకేనుగా, ఈ ఎదలో నీ పేరే పలికేలే ఇవాళేలా. అందరూ పాడుతున్నారు చూడండి, వన్ టూ త్రీ. ఈ వర్షానికి స్పర్శుంటే నీ మనసే తాకేనుగా. మాకు ఈ సాంగ్తో ఇదే అలవాటు. Thank you so much, thank you so much sir.